అనుభవాల కోసం ఇక్కడ పెట్టాడు. ఆ అనుభవాలు సంపూర్తయినప్పుడు నిత్య మహిమలోకి తీసుకుంటాడు. ఏం లేదండి, సింపుల్ ఒక మాట చెప్తాను. అసలు ఏ బాధలు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా అంత విలాసవంతంగా జీవితం నడిచిందనుకో, రేపు దేవుడిచ్చే ఉన్నతంగా ఎట్ట కనపడతాయి? ఏం బ్రదరు, ఎంత ఉన్నతమైన ఇచ్చినా ఏముంది అనిపించదు. కాబట్టి ఇక్కడ అట్టడుగు స్థితి అనుభవిస్తే రేపు ఆయన ఇచ్చే ఉన్నతమైనవి ఉన్నతంగా కనపడతాయి. ఏం అర్థం కాలేదా? మళ్ళీ చెప్పేదా? కాలేదా? కాబట్టే దీన మనసు మన కలగటానికి, విరిగి నలిగిన మనసు మనకు రావడానికి అనుభవాల కోసమే మనల్ని కొన్ని శ్రమానుభవాల్లో గుండా తీసుకెళ్తున్నాడు. కానీ వాస్తవానికి ఆయన మన డాడీ, తండ్రి. 1000 సార్లు, లక్ష సార్లు, కోటి సార్లు చెప్పమన్నా చెబుతా, తెల్లవారులు చెప్పమన్నా చెబుతా. కాబట్టి దేవుణ్ణి దగ్గరికి వెళ్ళేటప్పుడు, దేవుని సమీపించేటప్పుడు, దేవునితో మాట్లాడుకునేటప్పుడు చట్రంలో ఆచారంలో ఇరుక్కుపోయి పరలోకమందున్న మా తండ్రి నా పరిశుద్ధపరచబడును గాక, రాజ్యం అని మంత్రాలు చదివినట్టు చదివారంటే మర్యాదగా ఉండదు. మనసిప్పి మాట్లాడండి ఆయనతో. ఎలా అంటే ఎలా, ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలంటే నీకంటూ ఒక స్వేచ్ఛ స్వాతంత్ర్యం ఇవ్వబడింది. నువ్వు ఒక యంత్రానివి కాదు. నీకంటూ సొంత జ్ఞానం, సొంత నిర్ణయాధికారం ఇచ్చాడు ఆయన. నీకు ఇచ్చిన ఆ నిర్ణయాధికారాన్ని ఆయన అడ్డగించడు, రద్దు చేయడు. కాబట్టి నీకు ఇచ్చాడు గనుక స్వేచ్ఛని నువ్వు అడగొచ్చు, అడగకపోవచ్చు. అయితే ఆయన అడుగుతున్నాడు ఏమనంటే, నీకు నేను స్వేచ్ఛనిచ్చాను కనుక నీ అంతటా నువ్వు స్పందిస్తేనే నేను స్పందించాల్సి ఉంటుంది. నీ అంతటా నువ్వు స్పందించకుండా నేను స్పందించాది కాదు కనుక నువ్వు నన్ను అడుగు, సమస్తం అడుగు. నువ్వు నోరు తెరిచి స్పందిస్తే నేను నీకు స్పందించేది. లేకపోతే ఈ భూమి మీద నీకు నాకు మధ్య శత్రువు ఒకడు ఉన్నాడు, వాడు ఎంటర్ అవుతాడు. వాడు అడగకుండా నువ్వెందుకు ఎంటర్ అవుతున్నావు అంటాడు. ఎందుకంటే మీ మూలపితరుడైన ఆదాము వాడికి లోబడ్డాడు కనుక వాడి పెత్తనం ఒకటి ఇప్పుడు మీ మీద వచ్చింది. కాబట్టి నా అంతటా నేను వచ్చి మీరు అడగకపోయినా ఎంటర్ అయ్యాను అనుకో, వాడు అడ్డొస్తాడు. వాళ్ళు అడగకుండా వాళ్ళు నన్ను కోరుకుంటే నువ్వు వస్తున్నావేమా, నిన్నేమైనా అడిగారా, నిన్నేమైనా పిలిచారా అంటాడు. వాడు ఆ మాట అనకుండా ఉండాలంటే నువ్వు నన్ను అడగాలి. నీ అంతటా నువ్వు నన్ను కోరుకుంటే అప్పుడు నేను కదలటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే నేను ఎంత బలవంతునైనా నీకు ఇవ్వబడిన స్వేచ్ఛను నువ్వు ఉపయోగించి నన్ను పిలవకపోతే నేను కదలాతి కాదు. అందుకే అడగమంటున్నాడు దేవుడు.
ఎలా అడగాలో తెలుసుకున్నాం, ఎందుకు అడగాలో తెలుసుకున్నాం. ఏమడగాలి? ఇహ సంబంధమైనవి ఆయనే ఇస్తాడు, పర సంబంధమైనవి ఆయనే ఇస్తాడు. రెండిటికీ ఆయనే దిక్కు మనకి. పరలోకంలో ఇస్తాను కానీ ఇక్కడ ఏమి ఇవ్వను అని చెప్పాలి ఆయన. ఇక్కడ మానవ మనుగడకు కావాల్సిన సమస్తము ఆయనే ఇచ్చువాడు. రేపు నిత్యత్వంలో మనకు కావాల్సిన సమస్తం కూడా ఆయనే ఇచ్చువాడు. ఇక్కడ అక్కడ రెండు చోట్ల మనకు సిద్ధపరిచిన వాడు ఆయనే. కాబట్టి ఇక్కడి విషయాలను గురించి మనం అడగొచ్చు, అక్కడి సంగతులను గురించి కూడా నిశ్చయంగా మనం అడగొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ సంబంధమైనవి, శరీరానికి కావలసినవి కూడా దేవుని అడగొచ్చు. పరలోక ప్రార్థనలో మాకు కావాల్సిన ఆహారం అడగమన్నాడు చూడు, కీడు నుంచి శోధన నుంచి తప్పించమన్నాడు చూడు. అవునా? పరలోక ప్రార్థనలో 7 అంశాలు ఉంటాయి. ఆ 7 అంశాల్లో 2 మమ్మల్ని తప్పించనేది ఒకటి, మాకు ఆహారం పెట్టు అనేది ఒకటి. ఆహారం దేనికి? ఆత్మకా శరీరానికా? రెంటికి ఉంటుంది ఆహారం. శరీరానికి ఆహారం బోల్డ్ అంత వేరే రకాలు ఉన్నాయి. ఆత్మకు ఆహారం దేవుని వాక్యం. అడగమన్నాడు. శరీరానికి ఆహారం ఆయనే ఇచ్చేవాడు, ఆత్మకు ఆహారం పెట్టేవాడు కూడా ఆయనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు అడగాలి? ఎనీ టైం, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, మధ్యరాత్రి, ఈ టైం ఆ టైం అని లేదు, అన్ని వేళలా నీ ఫోన్ కోసం అవతల అందుబాటులో ఉంటాడు ఆయన, ఉంటాడు. మీరు శాలేమన్నకు ఫోన్ చేస్తే కలవదు, ఈడు మనిషి ఫుల్ బిజీ. అందరికీ అందుబాటులోకి ఫోన్లోకి వచ్చాడు అనుకో, మీరందరూ ఫోన్లు చేసి నాకు ప్రార్థన చేయాల్సి వచ్చింది. కాబట్టి వీడు రాడు. కానీ ఆయన ఎనీ టైం నీకు అందుబాటులో ఉంటాడు. మధ్యరాత్రి వచ్చి తండ్రి అన్న ఏమి నా కుమారి అంటాడు. మధ్యరాత్రి మోకాళ్ళు వేసి నా తండ్రి అంటే ఏమి నా కుమారుడా అంటాడు. తండ్రి నిద్రపోలేదా అంటే నిన్ను కాపాడే నిన్ను కొనకొను నిద్రపోను అంటాడు ఆయన. నిద్రపోడు. నువ్వు ఏ టైం వచ్చి కదిలిస్తావో, ఏ టైం వచ్చి పలకరిస్తావో, ఎనీ టైం నీ కోసం చూస్తానే ఉంటాడు ఆయన. నేను చెప్తున్నా, ఆయన కన్నా నిన్ను ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలోనే లేరు. 100కు 100% నిజం చెల్లి. ఆయన కన్నా నిన్ను ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలోనే లేరు. ఆఖరికి నీ తండ్రితో సహా నిన్ను కన్నా మీ నాన్న మనిషి ఉన్నాడు కదా, మనిషి, ఆయన కూడా నిన్ను అంత ప్రేమించలేడు, అంత ప్రేమిస్తాడు ఆయన నిన్ను.
ఎందుకంటే ఆయనే మరి నిన్ను నిర్మించింది. నువ్వనే వ్యక్తి ఒక వ్యక్తివి కావాలని కోరుకుంది ఆయన, మీ డాడీ కాదు, మీ మమ్మీ కాదు. ఆయన కోరుకున్నాడు కాబట్టి నువ్వు వచ్చావు లైన్లోకి. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. కోరుకుంది వీళ్ళు కాదు, ఆయన. ఆయన చేతులే నిన్ను నిర్మించినాయి. నీ దయగల తలంపులే రూపునిచ్చినవి, నీదు హస్తములే నన్ను నిర్మించుచున్నవి. నీ దయగల తలంపులే రూపునిచ్చినవి, నీదు హస్తములే నన్ను నిర్మించుచున్నవి. నీ చిత్తమే నాలో నెరవేర్చుచున్నావు, నీ అంతపురములో నన్ను చేర్చుదువు. నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు. నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు. నాకే సమృద్ధిగా నీ కృపను పంచావు, నా యేసు రాజా కృపాసాగరా అనంత స్తోత్రార్హుడా. నాకే సమృద్ధిగా నీ కృపను పంచావు, నా యేసు రాజా కృపాసాగరా అనంత స్తోత్రార్హుడా. స్తోత్రం. నిన్ను నిర్మించుకున్నవాడు ఆయనే కాబట్టి ఎవ్వరికి లేనంత పట్టింపు నీ విషయంలో ఆయనకుంది. నీ మ్యాటర్ ఎవరికి అంత సీరియస్ కాకపోవచ్చు, కానీ ఆయనకు very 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 serious. నువ్వు నమ్మినా నమ్మపోయినా ఇది నిజం, నిజం. ఈ మాటల చేత మీరు దేవునికి సామీప్యం అవటానికి ప్రోత్సహించబడతారని ఈరోజు పరిశుద్ధాత్మ ప్రేరణలో ఈ విషయాలన్నీ స్పష్టంగా చెప్తున్నా. అలా దగ్గర కావాలి.
అలా దేవునితో కనెక్ట్ అవ్వాలి, దేవునితో ఫ్రీగా మాట్లాడాలి, దేవునితో మనసు ట్యూన్ అయిపోవాలి. ఇక కూర్చున్నా, నిలిచినా, నడుస్తున్నా మాట్లాడుకోవాలి. లోకం నిన్ను పిచ్చోడు అనుకొని ఆ టైటిల్ రావాలి నీకు. ఆళ్ళాడేందో మాట్లాడుకుంటున్నాడు, ఏందేందో మాట్లాడు, నువ్వు తండ్రితో మాట్లాడుతున్నా తెలీదు ఆడికి, అని నిన్ను చూసి నవ్వుతుంటాడు. ఆ టైటిల్ వచ్చిందాక అంటే ఆ స్థాయిలోకి వెళ్ళిపోవాలి. అలాగని అందరూ అనుకోవాలని ఏదేదో మాట్లాడుకుంటూ తిరగవాకు. శాలేమని చెప్పాడుగా మనం ఆ టైటిల్ పొందాలని, అందుకే ఏదో ఒకటి అనుకుంటూ తిరగవాకు. నిజంగా మెంటలోడు అంటారు అది తప్ప. తండ్రితో మాట్లాడు. రైట్. ఎంతమంది నమ్ముతున్నారు? ఇప్పుడు ఆయన మీ నాన్న కదా, నువ్వంటే చాలా ఇష్టం కదా, నేను ఎంతో ప్రేమించి నిర్మించుకున్నాడు కదా, ఆయన నిర్మించకుండా నీ దేహం రాలేదు కదా. అనండి, అవునా కాదా? మరి ఇంతసేటు ప్రేమించి నేను నిర్మించుకున్నవాడు నీ ప్రార్థన వినడా? వింటాడా వినడా? అది సీరియసా కాదా? పట్టించుకుంటాడా లేదా? అందరూ మెలుగుతూ ఉన్నప్పుడు చేసిన ప్రార్థన పట్టించుకుంటే, అందరు నిద్రపోతున్నప్పుడు నువ్వు నిద్ర మానుకొని మరీ కూర్చుంటే పట్టించుకోడా? మరి నిశ్చయముగా పట్టించుకుంటాడు.